Hello, hi friends, welcome back to my channel. Sudirman Cup 2025 విజేతగా ఏ దేశం నిలిచింది? ఈ అంతర్జాతీయ మిశ్రమ జట్టు బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో ఈ దేశం టైటిల్ విజేతగా నిలవడం ఇది 14వసారి. ఫైనల్లో దక్షిణ కొరియాను 3-1తో ఓడించి విజేతగా నిలిచింది. ఆన్సర్ చైనా. ఆర్బీఐ విడుదల చేసిన తాజా వాణిజ్య నివేదిక ప్రకారం 2024-25 ఆర్థిక సంవత్సరానికి దేశం మొత్తం ఎగుమతుల గరిష్ట స్థాయిలో ఎంత మొత్తానికి చేరుకున్నాయి? 2023-24 ఆర్థిక సంవత్సరంలో నమోదైన మొత్తం ఎగుమతుల విలువ 778.1 బిలియన్ డాలర్లతో పోలిస్తే ఇది 6.01% అధికం. ఆన్సర్ 824.9 బిలియన్ల డాలర్లు. భారతదేశపు మార్గదర్శక యాంజియోప్లాస్టీ నిపుణుడిగా ప్రసిద్ధి చెందిన డాక్టర్ మాథ్యూ శామ్యూల్ కలరికల్, 77, ఇటీవల ఎక్కడ మరణించారు? 1986లో భారత్లో యాంజియోప్లాస్టీని ప్రవేశపెట్టడం ద్వారా ఈయన దేశంలో గుండె సంరక్షణలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. ఆన్సర్ చెన్నై. ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమం యుఎన్డిపి విడుదల చేసిన 2025 మానవ అభివృద్ధి సూచన హెచ్డిఐలో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? 130వ స్థానం. Thank you friends, thank you for watching.